హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. MN cartoon Telugu ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మన ఇంటింటి రామాయణం అయితే ఇలాగే కంటిన్యూ చేయండి, అస్సలు ఆపకండి. డైలీ వీడియో కావాలి అని చెప్పేసి కామెంట్లు అయితే చేస్తున్నారు. సారీ అండి, మొన్నటి వరకు వీడియో కంటిన్యూగా రానందుకు మేమైతే చాలా చింతిస్తున్నాము. ఎందుకంటే కొంచెం బిజీ ఉండడం వల్ల వేరే వీడియో అంతా ఆలోచించనవసరం లేదు కదా అనేసి అప్లోడ్ చేశాము. ఇంటింటి రామాయణం అయితే బాగా శ్రద్ధ పెట్టి సిరీస్ని కంటిన్యూ చేయాలి కదా అని చెప్పేసి వీడియో కొంత లేట్ అయింది కాబట్టి మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాం దోస్తులు. ఏమీ ఫీల్ అవ్వకండి, ఇప్పటి నుంచి డైలీ వీడియో అయితే వస్తుంది. మీకైతే మేము మాటిస్తున్నాము. కంటిన్యూగా వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ సిరీస్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు అడిగిన ప్రకారమే వీడియో అయితే డైలీ పెడుతున్నాము. అందుకే మీరు వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. మీరు ప్రతి ఒక్కరు మీ అభిప్రాయాలను మేము తెలుపుతూ ఉంటే మేమైతే వీడియో ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఏమనుకోకండి, ఇన్ని రోజులు కొంచెం వీడియో కంటిన్యూ చేయనందుకు చాలా ఫీల్ అయ్యారు. మేమైతే మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాం ఫ్రెండ్స్. మీరు ఇంతవరకు మమ్మల్ని నడిపించారంటే అదంతా మీరు చేసిన సహాయమే కాబట్టి మిమ్మల్ని ఎప్పటికి కూడా మేము మర్చిపోలేము. ఇంటింటి రామాయణం అయితే ఖచ్చితంగా మీకోసం అయితే ఈ సిరీస్ ఇంకా ఇంకా మంచిగా తీర్చిదిద్దాము ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. దేవుడా, అందరినీ చల్లగా చూడు. మా సబ్స్క్రైబర్స్ని అయితే ఏ బాధ లేకుండా హ్యాపీగా మన ఛానల్లోని వీడియోస్ అన్నీ చూస్తూ హ్యాపీగా గడిపేలా చూడండి తండ్రి. రోజు మాకు చాలా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. వాళ్లకు కల్మషం లేని మనసుకి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
మా సబ్స్క్రైబర్స్ ఇంతగా సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంత మంచిగా నడుస్తుంది. అందుకే మన సబ్స్క్రైబర్స్ అందరూ, మన MN cartoon, మన ఫ్యామిలీ అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళకు ఏ బాధ లేకుండా హ్యాపీగా ఉండేటట్టు చూడు తండ్రి.
దీప్తి గారు, స్మైలీ గారు, లత గారు, అంజలి గారు, జ్యోతి గారు, హరిత గారు, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన పాత వాళ్ళు మళ్ళీ వచ్చి కామెంట్ చేయాలని దేవుడా మిమ్మల్ని అయితే కోరుకుంటున్నాము. మా మమ్మీ డాడీ చాలా కష్టపడుతున్నారు ఛానల్ కోసం. వాళ్ళ కష్టానికి ఫలితంగా మన MN cartoon family అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా నాని కూడా తీర్థయాత్రలకు వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చింది కాబట్టి మేమందరం మంచిగా హ్యాపీగా ఉంటాం. ఇక నుంచి మాకు మా సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేస్తూ ఉన్నంత కాలం మేము ఫుల్ హ్యాపీగా ఉంటాం దేవుడా. అందుకే వాళ్ళను చల్లగా ఉండేలా చూడు. అక్క, నీకు ఒక విషయం తెలుసా?
ఏంటి ఆర్తి? నా పేరు నీ పేరు ఎవరు పెట్టారో తెలుసా? మన సబ్స్క్రైబర్సే పెట్టారు. స్మైలీ అక్కనేమో నా పేరు పెట్టింది, దీప్తి అక్కనేమో నీ పేరు. అందరూ మనకు మంచిగా సపోర్ట్ చేయడం వల్ల, మన పేర్లు కూడా వాళ్ళే సెలెక్ట్ చేయడం వల్ల మనం ఇంత హ్యాపీగా ఉన్నాము. మనకు ఎన్ని అడ్డంకులు వచ్చినా మళ్ళీ మళ్ళీ వాటిని దాటుకుంటూ వెళ్తున్నాము. మమ్మీ డాడీ అయితే చాలా కష్టపడుతున్నారని చెప్పి వాళ్ళు ప్రతి ఒక్కదానికి రాజా లత బాగుండాలి అని చాలా మంది కోరుకుంటారు. ఇప్పుడు పాత వాళ్ళు మళ్ళీ వచ్చి మన బాగోగులను కోరుకుంటున్నారు తెలుసా? అందుకే మమ్మీ డాడీ వాళ్ళు బాగుండాలని పూజ చేస్తున్నారు ఈరోజు. నాకైతే చాలా హ్యాపీగా ఉందక్క, మన సబ్స్క్రైబర్స్ మన పేరు పెట్టినందుకు. అవునా ఆర్తి, చాలా సంతోషం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అమ్మా తల్లి, అందరినీ చల్లగా చూడు. మా అత్తమ్మ కూడా ఏం కోపం లేకుండా మా అందరితోని మంచిగా కలిసిమెలిసి ఉండేలా చూడు తండ్రి. మా అత్తమ్మ ఎందుకో ఊరికి పోయి వచ్చిన తర్వాత కోపతాపాలన్నీ నా మీదే చూపిస్తుంది తండ్రి. అన్నీ మంచిగా సవ్యంగా జరిగేలా చూడు. ఏ బాధ లేకుండా ఇప్పుడైనా కొంచెం హ్యాపీగా ఉండేటట్టు చూడు తండ్రి. అంతా నీ చేతిలో ఉంది. అబ్బో, లత బట్టలు తొందరగానే అయినాయి ఈరోజు. అవును నర్సక్క, పని అంతా తొందరగానే అవుతుంది. ఇద్దరు పిల్లలు, మా ఆయన, మా అత్తమ్మ వచ్చింది కదా టూర్ నుంచి. ఇక వంట చేయాలి, బట్టలు పిండాలి అందరివి. ఇక ఒక్కదానికి ఏడైతుంది నర్సక్క, తొందరగా లేస్తేనే కదా అవుతుంది పని. ఆ వచ్చినది మీ అత్త, నాకు తెలియనే తెలియదే, లేదంటే పలకరించడానికి వచ్చేదాన్ని. ఆ వచ్చింది నర్సక్క, 2-3 రోజులాయే. అవును లత, మరి మంచిగుంటుందా మీ అత్త నీతోని? ఆ మంచిగుంటుంది నర్సక్క, నన్నైతే మస్తు ప్రేమ చేస్తుంది, పిల్లలను కూడా చాలా ప్రేమ చేస్తుంది. టూర్కి పోయి నాకు 2-3 చీరలు తెచ్చింది, పిల్లలకు బొమ్మలు అవన్నీ తెచ్చింది. మా అత్త మనసులో ఏముంటుందో కానీ పైకి మాత్రం మంచిగానే మాట్లాడుతుంది నర్సక్క. ఒక్కోసారి సిడుగు బొడుగు చేస్తుంది చిత్రాంగి. ఆమె పేమిదికి ఏమొస్తుందో ఏమో, ఇక మా ఆయనతో అట్లనే ఉంటది, మాతో అట్లనే ఉంటది, ఎవరితో మాట్లాడకుండా రూమ్లోనే కూర్చుంటది. ఇక ఇప్పుడు ఆరోగ్యం మంచిగానే ఉంది కదా, ఇక ఆ పిల్లలతోని మాతోని ఇక తిరుగుతుంది, వాళ్ళ అంతా కూర్చుంటుంది. ఇక బెడ్రూమ్లో ఎక్కువ వండుకుంటలేదు. అప్పుడంటే కాళ్ళు పని చేయలేవు, ఇక తిరగనికి రాలేదు. ఇప్పుడు హాస్పిటల్కి మస్తు ఖర్చు పెట్టి మా ఆయన చూపించే అంత మంచిగానే అయింది ఇప్పుడు అయితే దేవుని దయ వల్ల. ఇక వస్తామంటే నాకు కూడా వీలైతలేదు లత. మా మౌనిక శ్రీకర్ వచ్చిండు హైదరాబాద్కించి, ఇక వాళ్ళతోనే టైం పాస్ అవుతుంది. ఇక ఎక్కడ ఒకడ వీలైతలేదు లత. అవునా, మరి శ్రీధరు హరిత కూడా వచ్చినట్టున్నారు కదా, ఇక ఇల్లంతా సందడి సందడి ఉన్నట్టుంది, ఇక నీకేడ వీలైతది? అవును లత, ఇల్లంతా సందడి సందడే ఉంది. ఆ కొండముచ్చు ముఖంది నాతో మాట్లాడి నాతో ఉండదు కదా. ఇక మౌనికనే మంచిగుంటదా నాతో నా పొద్దుగా. మౌనికనే ప్రేమ చేస్తా నేను. ఇక నాతో మంచిగుండేటోళ్ళతోని మంచిగుంటా నేను. ఆ మౌనికదేమన్నా విశేషమా మరి? అందుకే వచ్చిర్రు లత, చాలా సంతోషంగా ఉంది. 15 ఏళ్ళ తర్వాత మా మౌనిక ఇప్పుడు నీళ్ళు పోసుకుంది. ఓ అవునా నర్సక్క, ఇంకేమది, ఇంకో మన్మడు రాబోతున్నాడు. ఒక మన్మడు ఉన్నాడు ఆల్రెడీ, ఇంకో మన్మడు రాబోతున్నాడు అన్నమాట. ఒక్క మన్మడేంది, మళ్ళా ముగ్గురు మన్మడ్లు అవుతారేమో. ఇప్పుడు హరిత కూడా ప్రెగ్నెంట్ ఉంది కదా. ఆ పాస్లది ఉంటే నాకేంది, లేకపోతే నాకేంది, అది నాతో మాట్లాడుతుందా? ఇట్లా నిలదప్పినా అని కూడా నాకు చెప్పిందా? ఇక నా కోడలు, పెద్ద కోడలు మౌనిక వెంటనే అత్తమ్మకే ముందు చెప్తా అని హైదరాబాద్కి నాకు ముందు ఫోన్ చేసింది. ఓళ్ళకి తెలియక ముందే నాకు ఫోన్ చేసి చెప్పింది. కోడలంటే గట్లుండాలే. ఇక ఇద్దరు కోడన్లే కదా నర్సక్క, ఇద్దరితో మంచిగా ఉండాలే. వాళ్ళైనా రక్త సంబంధమే, వీళ్ళైనా రక్త సంబంధమే నీకు. మమ్మీ, నానమ్మ నిన్ను పిలుస్తుంది. ఆ సరే చిట్టి తల్లి, వస్తున్నా పా ఇంట్లోకి వా. ఆవో మా అత్త పిలుస్తున్నదంట, ఆమెకేం గుర్తొచ్చును నర్సక్క, పోతా మరిగా. సరే లత, పోయిరా, సాయంత్రం వస్తాను చెప్పు మీ అత్త. మంచిది, చెప్తా నర్సక్క. హలా, హలా, స, స. వీడెవడు నాకు ఎదురుగా వచ్చి నిలబడుతున్నాడు ఇట్లా? ఎవరు నువ్వు, అడ్డంగా నిల్చున్నావేంటి?
మొగడు చూస్తేనేమో ముసలోని తీరున్నాడు, ఈమె చూస్తేనేమో 16 ఏళ్ళ పడుచు పిల్లలాగా తలతల మెరిసిపోతుంది ఒళ్ళంతా. అబ్బా ఎంత బాగుంది కదా.
ఎవరయ్యా నువ్వు, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు?
మాది సీతాపురమే అమ్మా. నీ పేరు గంగ కదా?
నా పేరు గంగా అని నీకెలా తెలుసు? సీతాపురంలో ఎక్కడుంటావు నువ్వు?
ఊరు బయట రాజా వాళ్ళ ఇల్లుంది కదా, వాళ్ళ ఇంటి వెనకాలే మా ఇల్లు గంగా.
అవునా, నిన్నెప్పుడు చూసినట్టు అనిపించలేదు, అందుకే అడిగాను. మరెందుకు ఇక్కడ నిల్చొని అలా చూస్తున్నావు నన్ను?
మిమ్మల్ని లతతో పాటు చాలా సార్లు చూశాను, కానీ అంతగా గమనించలేదు. మీరు చాలా అందంగా ఉన్నారు గంగా.
అవునా, చాలా చాలా thanks అండి. నా బర్రెలు పోతున్నాయి, నేను తొందరగా వెళ్ళాలి.
అదేంటి, నేను ఇంత మంచి కాంప్లిమెంట్ ఇస్తుంటే చాలా thanks అని సింపుల్గా చెప్పి వెళ్ళిపోతుందేంటి? ఆడపిల్ల మగోడు పొగిడితే ఖచ్చితంగా బుట్టలో పడాల్సిందే. ఒక్క రోజు కాకపోయినా, 2 రోజులు కాకపోయినా వరుసగా ఒక 10-20 రోజులు పొగుడుతూనే ఉంటాను.
ఏంటి రోజు పొద్దున్నుంచి కొంచెం కడుపులో ఎట్లనో అనిపిస్తుంది, బ్యాక్ పెయిన్ వస్తుంది, పొత్తి కడుపులో నొప్పి వచ్చినట్టు అనిపిస్తుంది. అసలు ఏం జరుగుతుందో అర్థమైతలేదు. చెకప్కి వెళ్ళేది ఉండే ఈ నెల అసలు చెకప్కే వెళ్ళలేదు. రాజుకు నా వల్ల ఎన్ని కష్టాలో కదా. చెకప్కి ఆ రోజు నన్ను తీసుకెళ్ళాడు హాస్పిటల్కి. తర్వాత అన్ని కష్టాలు ఎదుర్కొన్నాడు. భార్యతో అలా గొడవ కావడం, పాము కాటేయడం, హాస్పిటల్ పాలవ్వడం. మళ్ళీ ఇప్పుడు ఏదన్నా ఫోన్ చేస్తేనంటే నా వల్లే అన్ని ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏం ఫోను చేయను, ఏమి చేయను, నేనే వెళ్తాను మెల్లగా చెకప్కి. ఏం చేస్తాం, అందరి మీద ఆధారపడుకుంటూ ఎన్ని రోజులుంటాం. ఇంకొక నెల రోజులు డెలివరీ టైం ఇచ్చింది మేడం. తర్వాత విషయం ఇక చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఎవరో ఒక ఆడపిల్లైనా సరే నాతో తోడుండాలి. ఎవరున్నారు? నాకెవరూ లేరు. మా ఆయననే సరిగ్గా చూసుకోడు. మా ఆయన తరపున వాళ్ళు ఎవరూ లేరు. నా తరపున అమ్మ నాన్న ఎప్పుడో చనిపోయారు. ఇంకెవరున్నారు? నాకు ఎవరూ లేరు.
సుధా,
ఏంటండి?
ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? హాస్పిటల్కి చెకప్కు వెళ్ళావా ఈ నెల అసలు?
లేదండి, నాకు ఎవరు తోడు లేక చాలా ఇబ్బంది పడుతున్నానండి. ఒక్కదాన్ని వెళ్ళలేను, నెలలు నిండాయి కదా, అందుకే ఆలోచిస్తూ కూర్చున్నాను. ఇప్పుడు వెళ్ళాలి. ఈ 2-3 రోజులు ఇంకా లేటే అయిపోయిందండి. మేడం కోపం అవుతుంది, ఎందుకు చెకప్కి లేటు చేస్తున్నావని.
పద మరి, నేను తీసుకెళ్తాను, వెళ్దాం.
అదేంటి మొదటిసారి ఇంత మంచిగా మాట్లాడుతూ చెకప్కి తీసుకెళ్తానంటున్నాడు?
నడువు, ఇంకేం కూర్చున్నావు? చెకప్ చేపించుకొస్తాను హాస్పిటల్కి తీసుకెళ్ళి, పద.
ఆశ్చర్యంగా ఉందే, మా ఆయనలో చాలా మార్పు వచ్చింది. ఏంటో మరి మార్పుకు కారణం. సరేనండి, వస్తున్నాను పద.
A few moments later.
ఇప్పుడు సంతోషమేనా సుధా?
చాలా సంతోషంగా ఉందండి. మీరు ఇలా బాధ్యతగా నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి చెకప్ చేయించినందుకు చాలా హ్యాపీగా ఉందండి. మన వాళ్ళు అంటూ మనకు ఎవ్వరూ లేరండి. మీ చెల్లెలు సోని చాలా రోజులు మన ఇంట్లో పడి తిన్నది. కానీ ఇప్పుడు మాత్రం ఒక్కసారి కూడా వచ్చి ఎలా ఉన్నారని కూడా చూడట్లేదండి. పెళ్ళి అయ్యి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా కనీసం చుట్టాలు ఎవ్వరూ మన ఇంటికి రారు. ఇప్పుడు ప్రెగ్నెన్సీ సమయంలో ఒక ఆడ మనిషి తోడుగా ఉంటే ఆ ధైర్యం వేరేగా ఉంటుందండి.
బాధపడకే, మనకు కూడా చుట్టాలున్నారు. నా ప్రవర్తన, నా తాగుడు చూసి చాలా మంది దూరం అయిపోయారు. ఇప్పుడు మా మేనత్త ఉంటది, మా మేనత్తను పిలుస్తాను. డెలివరీకి అన్నీ నీకు దగ్గరుండి చూసుకుంటది.
నిజమా అండి? ఇన్ని సంవత్సరాలల్లా మీకు మేనత్త ఉన్నదనే విషయము ఎందుకు చెప్పలేదండి?
చెప్తున్నా కదా, తాగుడుకు ఎక్కువ అలవాటు అయిపోయి అందరినీ దూరం చేసుకున్న సుధా నేను. నా తాగుడుకు భయం అయ్యే ఆమె ఏమన్నా మాట్లాడతాడేమో తాగిన సమయంలో అని చెప్పి రాలేదు ఇన్ని రోజులు. కానీ నేనంటే మా అత్తమ్మకు చాలా ప్రేమ.
ఒకసారి ఫోన్ చేయండి, నా భార్య ఇలా ప్రెగ్నెంట్ ఉంది, డెలివరీ సమయం దగ్గర పడ్డది, కొంచెం వస్తారా అత్తమ్మ, దగ్గరుండి చూసుకుంటారా అని ఫోన్ అయితే చేయండి. ఏమంటదో మరి.
సరే, ఇప్పుడే చేస్తాను.
హలో అత్తమ్మా, నేను రాహుల్ని మాట్లాడుతున్నాను.
ఏ రాహుల్ మాట్లాడుతున్నాడో ఏమో, నా దగ్గర ఏ రాహుల్ నంబరు లేదమ్మా. ఎవరికి చేయబోయి ఎవరికి చేశారో సరిగ్గా చూసుకోండి.
హలో అత్తమ్మా, నీ మేనల్లుడు రాహుల్ని మాట్లాడుతున్నా, నన్ను గుర్తుపట్టలేదా?
ఓరి ఓరి బడుద్దాయి, నువ్వారా? చాలా రోజులకు గుర్తొచ్చానురా నీకు నేను.
ఏం చేస్తాం అత్తమ్మా, పరిస్థితులు అలా ఉండే మరి ఇంకా ఫోన్ చేయడం అవ్వలేదు. ఇప్పుడు నీ ఆరోగ్యం ఎలా ఉంది, మంచిగుందా?
బాగానే ఉందిరా. ఇక ఎట్లున్నా ఉండాలి కదా, శివయ్య తీసుకుపోయేదాకా భూమి మీద ఉండాలి మరి.
అంతేలే, అప్పటి చాదస్తం నీకు ఇంకా పోలేనట్టుంది. ఇక నేనెందుకు ఫోన్ చేశానంటే, నా భార్య ప్రెగ్నెంట్ ఉంది, అయితే నువ్వు వచ్చే 4 రోజులు ఉంటావేమో, డెలివరీ టైం దగ్గర పడుతుంది, నువ్వు పెద్ద మనిషిలాగా ఉంటావు, నీకు అన్ని విధాలా తెలుసు కదా అని చెప్పి ఫోన్ చేశానే.
అంతేలేరా, మీ అవసరాలకు చేసావన్నమాట, నా మీద ప్రేమతో చేయలేదు.
అట్లాగా అదే అత్తమ్మ, అర్థం చేసుకోజరా, మా ఇంట్లో ఎవరు ఆడవాళ్ళు లేని సంసారమాయే, ఇక ఎవరు చూస్తారు, నీ అంత ప్రేమగా అయితే ఎవరు చూడరు కదా, అందుకనే నీకు ఫోన్ చేశాను అత్తమ్మా.
సరేలేరా బడుద్దా, ఎంతైనా నువ్వు మా మేనల్లునివి కదా. నువ్వు చెప్పినాక నేను రాకుండా ఉంటానా? వస్తాన్రా, రేపే బయలుదేరి వచ్చేస్తానులే.
సరే అత్తమ్మా, ఉంటాను మరి.
ఏమంటుందండి, వస్తానంటుందా?
వస్తాదంట, రేపే బయలుదేరి వస్తానన్నది. ఈ రాహుల్ చెప్పిన తర్వాత రాకుండా ఉంటుందా?
మీరు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా సంతోషంగా ఉందండి. నిన్న మొన్న అయితే నేను ఒంటరిగా ఫీల్ అయ్యాను, చాలా బాధపడేదాన్ని. ఒంటరిగా కూర్చొని నాకు ఎవరూ లేరనే బాధ అనిపించేదండి. మీరు రోజు ఇలా ఉంటే చాలా సంతోషంగా ఉంటానండి.
ఇక నుంచి అలా జరగదులే సుధా, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, నేను వేరే దారిన పోయి తప్పు చేశాను. అసలు ఆ దారి రాంగ్ అనే విషయం ఇప్పటికీ అర్థమైపోయింది నాకు. డబ్బుంటేనే మంచి చేస్తున్నారు, డబ్బు లేకపోయిందంటే నన్ను ఎవ్వరూ కేర్ చేయట్లేదు. నువ్వు అలా కాదు కదా, తిట్టినా కొట్టినా ఏం ఇంట్లోకి తీసుకురాకపోయినా కూడా నాకు అంత వండి పెట్టావు, చేసావు, అన్ని విధాల సేవలు చేసావు. భార్య అంటే ఇలా ఉంటుంది, బయటది బయటదే, భార్య భార్యనే. అందుకే నాకు ఇన్ని రోజులకు నేను తప్పు తెలుసుకున్నానే, అందుకే ఈరోజు నిన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాను.
చాలా సంతోషంగా ఉందండి నాకు. ఇలాగే రోజు ఉంటే ఎంత బాగుంటుందో.
ఇక నుంచి రోజు ఇలాగే ఉంటది. నీకేమేం కావాలో చెప్పు, ఇంట్లోకి కూడా ఏం సరుకులు కావాలో అన్నీ ఒక దగ్గర రాసి ఇవ్వు, తీసుకొస్తాను. నీకు ఫ్రూట్స్, అన్ని రకాల ఫ్రూట్స్ తీసుకొస్తాను, మందులు తీసుకొస్తాను. డెలివరీ అయ్యేదాకా నువ్వు హ్యాపీగా ఉండాలి, ఎందుకంటే మా మేనత్త కూడా రేపే రాబోతుంది కాబట్టి అన్నీ నేను దగ్గరుండి చూసుకుంటది.
సరేనండి, హ్యాపీగా ఉంటాను.
కొడుకు కోడలు వస్తాన్నారు, ఇంకా బయలుదేరలేదా ఏమి? గింత టైం అయింది, ఇంకా రాలేదు. ఎప్పుడెప్పుడు నా కోడల్ని చూడాలా అని ఆతృతగా ఉంది నాకు. అత్తయ్య, అగో నా కోడలు కొడుకు వచ్చినట్టున్నారు. నన్ను ఆశీర్వదించండి అత్తయ్య. అయ్యో మౌనిక, నువ్వు ఉత్త మనిషి కూడా కాదే, అట్లా వంగుతారా? లేవు లేవు, పైకి లేవు. చూసినావు, దీనొగలవాట చూడు, ఇక దానొగలవాట చూడు. ఇప్పుడే 2 నెలలు, 3 నెలలు, 9 నెలలు నిండినట్టు ఇక ఇక ఒగల పడుతున్నదా మా అత్త దొబ్బది? మామూలుగా ఒగల పడతలేదు, ఇప్పుడే బిడ్డ ఊసి పడుతున్నట్టు అది చేస్తున్నది. ఇక ఏండ్ల తర్వాత కడుపు వచ్చింది కదా, అందుకే ఇక మురిసిపోతున్నది. నేనేమో ప్రెగ్నెంట్ ఉన్నాను తెలిసి కూడా కనీసం ఏదన్నా వండి పెడతాను కూడా లేదు ఈ దొబ్బ ముఖంలో. చెప్పు. ఇగో నువ్వు జరా వంగుడు, ఎక్కువ నడుసుడు, బరువు పని చెయ్యొద్దని ఇడికి రమ్మన్నా. వస్తే వస్తకే అట్లా వంగుతే ఎట్లనే మౌనిక? నీకు ఎంత జాగ్రత్త ఉండాలని చెప్తున్నా, అర్థమవుతుందా? అరే శ్రీకరు, ఇగో నీ ముంగట్నే చెప్తున్నా చూడు, నీ పెళ్ళాంకు. జాగ్రత్త ఉండాలే, నాకు పండంటి మన్మన్ని ఇయ్యాలే. ఇట్లా బుగ బుగ చెంపలు ఉండాలి వానికి, మంచిగా నవ్వుతూ పుట్టాలే. ఇక ఇన్నేళ్ళు అయినాక సంబరము ఎవరికైనా ఉంటది కదా. నాకైతే ఆకాశంలో తేలుతున్నట్టున్నదిరా శ్రీకరు.
మా అమ్మకు మాకంటే ఎక్కువ సంబరంగా ఉన్నట్టుంది.
అబ్బో, ఇప్పుడే 16 ఏళ్ళ పడుసు పిల్ల ఇప్పుడే పెళ్లి చేసుకొని అత్తగారింటికి వచ్చింది కదా. నువ్వు ఎట్లా చెప్తే అట్లింట అత్తయ్యా అని ఒగలవాడుతున్నది ఇది. ముదిరిపోయిన బెండకాయలు అయినాక పిల్లలు అవుతున్నారు దీనికి. సిగ్గులేదా మరి? హరితను అట్లెందుకు చూస్తావు, నన్నెందుకు ఇంత ప్రేమగా చేస్తావు అని అనడానికి రాదా దీనికి? మురిసిపోతున్నారిగా కడుపుతోనున్నానని. ఆకాశంనే ఆగేటట్టు లేరు, ఆకాశం మీద నడిచేటట్టున్నారు. బస్సు ప్రయాణము చాలా చేసినావు బిడ్డ, అలసిపోయినావు. తినుడెప్పుడు తిన్నవో ఇంటికాడ. పా, ఇవన్నీ లోపల పెట్టి ఇక నేను అన్నం పెట్టుకొస్తా, ఇద్దరికి తిందురు కాని పండు బిడ్డ. లేట్ అయిపోయిందమ్మో, నా మన్మడు కడుపులానికి ఆకలి అవుతుండొచ్చు. సరే అత్తయ్య, పద.
మా అత్తకే కడుపు వచ్చినట్టు చేస్తున్నది.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
మా అత్తకే కడుపు వచ్చినట్టు చేస్తున్నది. అబాబాబా, ఇంత కాదు అంత కాదు, దాన్ని నెత్తి మీద ఎత్తుకొని కూర్చునేటట్టున్నది. ఆ జర్రాగే మౌనిక, ఎందుకంతగానం ఎగురుతున్నావు? నీకు ఆడవిల్ల పుట్టిందనుకో, తీసి బండకేసి కొడుతుంది అది. మగ పిల్లగాడు పుడతాడా అని సంబరపడుతున్నది. ఆడవిల్ల పుడితే దాని నిజ స్వరూపము బయటపడుతుంది. కో, ఎందుకంతగానం సంబరపడుతున్నావు? చికెన్ బిర్యానీ ఎవరు చేసిర్రు అత్తయ్య? ఇంకెవరు చేస్తారు మౌనిక, నేనే చేసిన. మీరు ఇద్దరు వస్తురని. నా మనుమడు, నువ్వు, నా కొడుకు ముగ్గురు కడుపు నిండా తినాలని చేసిన. చూడయ్యా, అత్తమ్మకి ఎంత ప్రేమ ఉంది నా మీద, నీ మీద. చికెన్ బిర్యానీ కూడా అత్తయ్యనే వండిందంట చూడు. ఒక్కనాడన్నా ఈ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అని తెలిసిన నుంచి కనీసం స్వీట్ ముక్కనన్నా పెట్టినావయ్యా నువ్వు?
అవును మౌనిక, మా అమ్మకు నాకంటే నీ మీదనే ప్రేమ ఎక్కున్నది. నా మీద చూపించే ప్రేమ అంత ఇప్పుడు నీ మీద. ఇప్పుడు డబల్ అయినావు కదా నువ్వు. లోపల బాబు, ఇప్పుడు నువ్వు, ఇద్దరు కాబట్టి ఇద్దరు ప్రేమ నీకు ఒక్కదానికే వంచుతుందన్నమాట.
అవును గాని అత్తమ్మ, మామయ్య ఏడి? చాలాసేపు అయింది, మామయ్య ఇంకా రాలేదు. ఇక మీ మామయ్య తెచ్చినావు, ఏడ ముచ్చట పెడితే అన్నీ కూసుంటాడు. పొద్దుగాల పోయిందంటే తిని మళ్ళా రాత్రికే తిండి గుర్తొస్తుంది ఆయనకు. కుక్క చెప్పెత్తుకపోయినట్టటే పోతాడు. మామయ్య రాత్రి వచ్చినాక తింటాడు, కానీ మీరు కడుపు నిండా తినుండి. తిన్న తర్వాత మళ్ళీ అన్ని మూసి పెట్టేస్తా. అది కాదత్తయ్య, హరిత శ్రీధర్ కూడా ఉన్నట్టున్నారు కదా, మరి వాళ్ళకు కూడా పెట్టండి. మరి మనమే తింటే బాగోదేమో. అదంతా ఏం లేదమ్మా, వాళ్ళది వాళ్ళు వండుకునుడు, మనది మనం వండుకునుడు అంతే. ఎప్పుడో ఓసారి ఇంట్లోకి వస్తుంది, దాని ఇష్టం వచ్చినట్టు వండి పెడుతుంది. ఇక మనది మనం వండుకున్నదే బెస్ట్ కాదు. ఊకే దాంతో ఎందుకు లొల్లి, ఆ కొండ ముచ్చు ముఖం దాంతో మనకెందుకు? నువ్వు ఉన్నన్ని రోజులు మనం నలుగురం ఈడ వండుకుందాం, వాళ్ళు ముగ్గురు వేరే రూమ్లు ఉంటారు. ఇదే పెద్ద మంచి పని. లేదంటే ఇక ఈ తాకులాటలు పెట్టి తమాషాలు చూసే పని అవుతుంది లేకపోతే.
అదేందే అమ్మా, ఒక్కింట్లుండి వేరే వేరే పొయ్యిలు పెట్టడం ఏందే? అందరం కలిసి ఉంటే మంచిగుంటది కదా.
నువ్వు మూసుకొని తినరా.
మూసుకొని ఎట్లా తింటారే అమ్మా?
స.
హ, హ. నడవండిరా నడవండి. రాముడు భీముడు ఎందుకట్లా లేట్ చేస్తున్నారు? తిన్నారు కదా బాగానే ఇద్దరు. ఇప్పుడు పచ్చిగడ్డేసా ఎండుగడ్డేసా, నీళ్లు కూడా తాగిర్రు. ఏమైంది నెమ్మదిగా నడుస్తున్నారు? అవుతుందా ఈ రోజు ఇట్లా అయితే?
ఏమయ్యా ఆకలైతలేదా?
వస్తున్నాను వస్తున్నా.
వేడి వేడి చికెను అన్నం తీసుకొచ్చాను రా, చల్లగైపోతుంది, తొందరగా రా.
వస్తున్నాను పెళ్ళామా, 2 నిమిషాలు ఆగు. అట్లా కూసుంటే కూసో, వస్తిప్పుడే.
తొందరగా రా అయ్యా, పొద్దున కూడా ఏం తినకుండా వస్తివి.
వస్తున్నాను చెప్పినా కదనే, అట్లా చెట్టు కింద కూసుంటే కూసో 2 నిమిషాలు. ఇగో ఈ ఎడ్లను అటు కట్టేసి వస్తా.
ఏమొచ్చుడో ఏమో, నీకు ఆకలి అనేదే తెలియదు. పొద్దున గిన్ని మెతుకులు తినేస్తే మళ్ళా నేను మధ్యాహ్నం సర్ది తీసుకురాకపోతే తినుడే ఉండదు. ఇక మళ్ళా రాత్రికే తింటావు. ఇక అత్తమ్మ వచ్చింది, నా కొడుకుకేం అన్నం పెడతలేదు నా కోడలా అని ఆమె అనుకుంటది.
నడవండిరా నడవండి. ఆడ నా పెళ్ళామేమో అరుస్తున్నది సర్ది తీసుకొచ్చినా అని, మీకేమో ఆకలి కాబట్టే పచ్చగడ్డి సైడే ఒలుతున్నారు మీరు. నేను తినొస్తిగా, అప్పటిదాకా మీరు ఈడుండుండి. మా అమ్మ ఏమంటదో ఏమో అని అస్తమానం అరుస్తుంటది, కానీ మా అమ్మ అట్లనే తిను తిను అని ఊకే అరుస్తుంటది. ఇది కూడా అట్లనే తిను తిను అని ఊకే అరుస్తుంటది. ఇక పని కాకపోతేనేమో నాకు ఈ తిను తిండి మీద అంతా ఉండనే ఉండదు. ఇక అదొకటే పట్టు తలుగుతుంది పోయేదాకా.
ఓయ్యా నేను చెట్టు కింద కూసుంటా, తొందరగా ఎడ్లను అక్కడ పక్కకు కట్టేసి రా మరి.
సరే బంగారం వస్తున్నా, కూసో నువ్వు 5 నిమిషాలు వచ్చేస్తా. ఈరోజు ఒడిచేటట్టు లేదు పని. ఎవరి ముఖం చూసి వచ్చినో ఏమో, కదులుతూనే లేవు ఇవి.
నడువయ్యా, ఎంతసేపు ఆకలైతలేదా? నాకే ఆకలైతట్టున్నది ఆడికేని ఇగో ఇది మోసుకొని వచ్చేసరికి.
వస్తున్న లత, కాలు మొహం కడుక్కోకుండానే రావన్నాయే తిననీకి. మరి నీకు కూడా ఆకలి అయితే తినేయి, ఇంకేమది, నేనింత నువ్వింత ఇద్దరం తిందాం. 2 ప్లేట్లలో పెట్టే మరి తిందాం షరింత. పిల్లలు అమ్మ తిన్నారా ఇంటికాడ?
ఆ తినలేరు, నువ్వు వచ్చినాక తినబెడితే తింటారట పిల్లలు మీ అమ్మ.
<laughs> అవునా, నా పిల్లలకు నేను తినబెడతా, అదేముందే. ప్లేట్లు కూడా బాగానే ఎత్తుకొచ్చినాం అంత దూరంకించి. ఈడ ఏదన్నా మోతకాకు తెంపుకొని తినకుంటిమా. మరి నువ్వు కూడా తింటా అంటివి కదనే, ఒక్కటే ప్లేట్లో పెడితివి.
ఏ నేను తినే వచ్చినయ్యా, ఉట్టిగా అన్న కాదా, నువ్వు తొందరగా వస్తావంట అని నాకు ఆకలి అవుతుందా అని అన్నా.
ఏమో తిన్నవో లేదో, ఒక ముద్ద తిను ఫస్ట్.
నాకు చాలు ఇక, తింటా కదా నేను ఇంటికి పోయినాక. నువ్వు తిను, కష్టం చేసేటోనివి నువ్వు, ఇంటికాడ కూర్చొని తినేదాన్ని నేను. ఇక పట్టు తిను.
కష్టం చేసేటోడిని నేనే గాని నువ్వు కూడా బాగానే కష్టం చేస్తున్నావు కదనే. ఇంట్లో పని చిన్నగా అవుతుందా నీకు? పొద్దుగా లేచి నుంచి అసలు తీరికనే ఉంటలేదే పాపం నీకు. పనులను పెడతా అంటేనేమో వద్దంటావు.
ఎందుకయ్యా పనులు? ఈ రోజులు చూస్తే మంచిగా లేవు. ముందుగా ఆమెను పెట్టుకొని ఎన్నో బాధలు పడితిమి. ఇప్పుడు మళ్ళీ అవసరమా? మనమే గిట్లనే కిందికో మీదికో చేసుకోవాలి. ఎవరి పనులు అవసరం లేదు, నేనే చేసుకుంటా నా పని నేను.
నీకు చాలా కష్టమవుతుంది కదా లత. అందరూ అంటున్నారు ఇంత ఉండి కూడా పెళ్ళాంతో పని చేపిస్తున్నావు, ఇద్దరు మనుషులను పెట్టొచ్చు కదా వంటకోవల్ని, బట్టలకు సామాన్ దోమనికి అని చెప్పేసి అంటున్నారే. నువ్వేమో పీసినా దానిలాగా వద్దంటావు.
నేను పైసలు పెట్టాల్సి వస్తుందని కాదయ్యా అనేది. వాళ్ళు వచ్చేటోళ్ళు ఎట్లాంటి వాళ్ళు వస్తారో ఏమో. ఈ రోజులలో రోజులు బాగలేవని చెప్తుంటే మళ్ళా పనులను పెడతా అంటావు. నేను కానిపోయినాక అసుంటి చేసుకున్నా, ఇప్పుడు చేసుకోలేనా అయ్యా పని?
సరేలేయే, నీకు ఇష్టం ఉండంగా చేయనికి నాకెందుకు బాధ. అయ్యగారు తింటున్నారా? తినండి తినండి, నేను మళ్ళీ వస్తలే. అరే అమృతం తింటున్నామా ఇంకేమన్నా బంగారం తింటున్నామా? దారా కూసో ఇట్లా, తిన్నవా లేదా నువ్వు? అది కాదు అయ్యగారు, నేను వచ్చానని ఇంకా మీరు తొందర తొందరగా తింటారు, అందుకే నేను మళ్ళీ వస్తా, తినండి మరి. అరే కూసోరా, కొంచెం తిందుగా నువ్వు కూడా.
అయ్యో రాముడు, పైన కూసో, ఏమైతుంది? ఇట్లా పక్కకు కూసో, మీ అయ్యగారి పక్కకు.
వద్దమ్మ గారు, కూసున్నా, మంచిగానే ఉంది ఇక్కడ. ఎప్పుడు తినమన్నా తినలేవురా రాముడు. మంచిగా ఈరోజు మీ అమ్మగారు చికెన్ తీసుకొచ్చిర్రు, ఇక అదృష్టం అనుకోవాలి దాని చేతిన చికెన్ తినడం చాలా మంచిగా చేస్తుంది. అవునయ్య గారు, చాలా మంచిగా చేశారు అమ్మగారు. అరే రే కింద మడి అయితలేదురా, సాగుతలేవు ఎక్కడ ఎడ్లు, ఆ మేత వేసినా కూడా ముందుకు సాగుతలేవురా, యాస్ట పెడుతున్నాయి. <laughs> అవి మీకు ఇనయ్యా, ఎందుకంటే మీరు చాలా రోజులైంది అలవాటు తప్పినట్టు అయిపోయింది కదా, వాటికి నేనే కరెక్ట్. అయితే మీరు ఇక రెస్ట్ తీసుకోండి, అమ్మగారు వెళ్ళిపోయినాక కాసేపు ఇక్కడే రెస్ట్ తీసుకోండి. మీరు ఇప్పుడే పని చేయమని ఎవరన్నారయ్యా? మొన్ననే హాస్పిటల్ నుంచి వచ్చారు, అవి మిమ్మల్ని సతాయిస్తూ ఉంటాయి. ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలిరా ఇంకా? ఇంట్లో ఉండి ఏం చేయాలి, టైం పాస్ అవుతలేదు నాకు. పొలం దిక్కు వస్తేనే టైం పాస్ అవుతుంది. అలా అని మరి ఇట్లా పొలం పొంటి తిరుగుతూ ఉంటే మంచిది కాదు కదా అయ్యా. మొన్న మొన్ననే కోలుకున్నారు, కొన్ని రోజులు రెస్ట్ తీసుకుంటే అయిపోయేది కదా అని నా అభిప్రాయం.
చెప్తే వింటాడా రాముడు? నేను చెప్తే కూడా వినట్లేదు. మా అత్తయ్య అయితే నిన్న రాత్రి మస్తు బాధపడ్డది, ఇట్లయింది బిడ్డ చెప్పకుండా ఎట్లున్నారు అని చెప్పి ఆమె కూడా బాధపడబట్టింది. ఇగో వద్దయ్యా అంటే కూడా వచ్చిండు, అత్తమ్మ చెప్తే కూడా వినలేడు.
ఇంత మంచిగా నాకు ఇంటికాడ ఉండు రెస్ట్ తీసుకో అంటే హాయిగా తిని పడుకునేవాడిని అయ్యా. ఇక నాకు తప్పదు కదా వచ్చేదాకా. మిమ్మల్ని రెస్ట్ తీసుకోమని ఇంతమంది అంటున్నా కూడా మీరు రెస్ట్ తీసుకోవట్లేదు. నాతో అస్సలు అవ్వదురా ఇంటికాడ ఉండు. పొలం దిక్కు ఏదో పని మీద అయినా సరే రావాల్సిందే రోజు. ఇంటికాడ కూర్చొని తింటే ఒళ్ళొస్తుంది కానీ ఏం ప్రయోజనం ఉండదు. అంతే అంతే.